సింగరాయకొండలో వర్షం నేను రోడ్డు పైన చేరి రోడ్లకు ఎంత ఇబ్బందికరంగా ఉందో చూడండి ఒకసారి అయినా మా అంటూ నిజ గిజ అంటోంది ఇంకా కొద్దిసేపట్లో ఉంది భారీ వర్షం సూచన సిజల్ తయారు పొడి ఒక దెబ్బ కొడతాం అంటే పెద్ద పెద్ద ఎక్కువ పెద్ద పొడవు సాయ కొడయాసి ఎంత వరకు बोलते ఆ పానియ చాయేస రోడపగై కే తో అవోట హై జిబిన్ మే సి పడే పడే స సతివి సింగరేకొండ అంత ఈ విధం గా ఉందీ ఈ చూపిడం కోసం ఈ వర్షంలో కష్టపడి వీడియో తీస్తున్నా మీ కోసం చివరి స్ట్రిక్ కాయే আহ কল তো স্ক্রিন এ সো ড্রাই করনা ভেদার ওম ফেক স্ক্রিন করনা দরকার তো ওইrangle কে ড্রাই করলি আলাদা আ নমস্কার বলে ঠিক পাস এখন সজন ফল গো সেবা কাম করিবে আমি তুমি কুছিয়ে আয় বলিয়ার জল পড়ে আহ কাম করিবে ভি সজন ফল গো ভেটবে আদে ভেট নরা ফ্লেটাতে লোক পায় ちゃう কি পাত্রন গেলি এইদিকে টোটাল বাইন জোন নেই ইয়াং নেরে তো ন রিচার্জ হয়ে গেল ಮಾತ ಎಂದತೀನಿ ಹೆಂಗೆ ಚೆನ್ನ ಲೈಫ್ ಇರ್ಲಿ ಅಲ್ಲಿ ಮಾಡ್ರೆ ಇರ್ಲು ರೈಲ್ವೆ ಡೇಷನ್ ರೋಡ್ ಇದೆ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನು